అగ్రరాజ్యం అమెరికాలో చీమ చిటుక్కుమన్నా యావత్ ప్రపంచం దృష్టి దానిపై ఉంటుంది. కారణం అది ప్రపంచ పెద్దన్న కావటమే. అలాంటిది ఇప్పుడక్కడ అధ్యక్ష ఎన్నికల హడావుడి నడుస్తోంది. ఈ ఎన్నికల సందర్భంగా రోజుకో పరిణామంతో వార్తల్లో నిలుస్తోంది అమెరికా. కొన్ని రోజులుగా ఊహాగానాలు చెలరేగుతున్నట్లే డెమోక్రాట్ల అభ్యర్థి, ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తాను పోటీ నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కు బైడెన్ మద్దతు ప్రకటించారు. మరిప్పుడు ఏం కానుంది? కమలా హ్యారిస్ ముందున్న సవాళ్లేంటి? ఎప్పుడూ లేనంతగా డెమోక్రాట్స్లో ఎందుకు ఈ గందరగోళం? తాము పరిణామాలు రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయావకాశాలకు పెంచనున్నాయా?
అమెరికా అధ్యక్ష ఎన్నికలు అంటే అందరికీ ఆసక్తి. ఈ ఏడాది నవంబర్లో అక్కడ అధ్యక్ష ఎన్నికలు జరగనుండగా ఈసారి ఎన్నికలు మాత్రం ఆసక్తితో పాటు ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. కారణం తరచూ వాటిని పెంచే పరిణామాలు జరుగుతూ ఉండటమే. గతంలో ఎప్పుడూ చూడని సంఘటనలు రెండు వేల ఇరవై నాలుగు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో జరుగుతున్నాయి. డెమోక్రాటిక్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ రేసు నుంచి వైదొలిగారు. ఆయన తప్పుకుంటారని కొన్ని రోజులుగా ఊహాగానాలు వస్తూ ఉండగా వాటినే నిజం చేస్తూ ఆదివారం దీనిపై ప్రకటన చేశారు బైడెన్. ఆయన అభ్యర్థిత్వంపై సొంత పార్టీ నుంచే వ్యతిరేకత రావటం, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్తో జరిగిన చర్చలో తడబడటంతో తప్పని పరిస్థితుల్లో అధ్యక్ష రేసు నుంచి వైదొలిగారు. ఈ మేరకు పార్టీ కార్యకర్తలకు, దేశ ప్రజలకు లేఖ రాశారు. పార్టీ, దేశ ప్రయోజనాల దృష్ట్యా తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల చరిత్రలో ఓ అభ్యర్థి అర్ధాంతరంగా వైదొలగటం ఇదే తొలిసారి. ఇలా జరిగితే ఏం చేయాలన్న దానిపై ఎవరికీ ఎలాంటి అవగాహన లేదు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. ఈ పరిస్థితుల్లో డెమోక్రటిక్ అభ్యర్థిత్వం నుంచి బైడెన్ వైదొలిగిన నేపథ్యంలో ఆయన స్థానంలో ఎవరు ఎన్నికవుతారని ఉత్కంఠ నెలకొంది. బైడెన్ మాత్రం ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కు మద్దతు ప్రకటించారు. డెమోక్రాట్లలోనూ ఎక్కువ మంది ఆమె వైపే మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నందున ఆమె మాత్రమే సురక్షిత అభ్యర్థి అవుతారని వారు లెక్కలు వేసుకుంటున్నారు. California governor Gavin Newsom, Michigan governor Whitmer కూడా బరిలో నిలిచే అవకాశం ఉంది. ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య షికాగోలో జరిగే డెమోక్రటిక్ పార్టీ సమావేశంలో తదుపరి అభ్యర్థిని ఎన్నుకుంటారు. ఇటీవల జరిగిన ప్రైమరీల్లో తొంభై ఐదు శాతం ప్రతినిధులు బైడెన్కు మద్దతు తెలిపారు. అయితే ఆయన వైదొలగటంతో మరోసారి వారంతా మరో అభ్యర్థిని ఎన్నుకోవాలి.
ఇది ఆహ్వానించ ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే ఏ దేశానికైనా అధ్యక్షుడు ఖచ్చితంగా హెల్తీగా ఉండాలా, మెంటలీ మెంటలీ ఫిజికల్గా. సో ఇది మనం కూడా అప్లికబుల్ చేసుకోవచ్చు. రేపొద్దున మన ఇండియా కూడా రేపొద్దున ఏ ఏ స్థాయిలో ఉన్నాయని పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ప్రతి నాయకునికి ఒక seventy years seventy five years ఏదో ఒకటి రిటైర్మెంట్ ఏజ్ పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా చనిపోయేంత వరకు లేకపోతే బెడ్ మీద ఉన్నాడో పాలించాలనే స్థాయిలో ఉన్నట్టున్నారు అన్నట్టు.
కమలా హారిస్కు జో బైడెన్ మద్దతు ప్రకటించినా, ఎక్కువ మంది డెమోక్రాట్లు మద్దతు ఇస్తున్నట్లు కనిపిస్తున్నా ఆమెకు పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. ఆమె అధ్యక్ష ఎన్నికల బరిలో ఆ పార్టీ నామినీగా ఉండటం అంత సులువు కాదు. పార్టీ ప్రతినిధుల మద్దతును ఆమె కూడగట్టాల్సి ఉంటుంది. ఈ ఏడాది ప్రారంభంలో రాష్ట్ర ప్రైమరీ ఎన్నికల్లో బైడెన్ సత్తా చాటారు. మూడు వేల ఎనభై మంది డెలిగేట్లను బైడెన్ గెలుచుకున్నారు. అయితే పార్టీ నియమాల ప్రకారం డెమోక్రాట్ నామినీగా మరో అభ్యర్థిని జో బైడెన్ నియమించలేరు. కానీ ఆయన మద్దతు కమలా హారిస్పై రాజకీయంగా కొంతమేర ప్రభావం చూపే అవకాశం మాత్రం ఉంది. మొదటి నల్లజాతి దక్షిణాసియా సంతతికి చెందిన మహిళ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే శ్వేత జాతీయులు వ్యతిరేకించే అవకాశం ఉంది. కమలతో పాటే అధ్యక్ష అభ్యర్థిగా పేర్లు వినిపిస్తున్న న్యూసన్, విట్మర్ ఇద్దరు శ్వేత జాతీయులే. అధ్యక్ష ఎన్నికల బరిలో డెమోక్రాటిక్ పార్టీ తరపున కమల ఎన్నికైతే ఆమె తన ఉపాధ్యాయ అభ్యర్థిని ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా జో బైడెన్ వద్ద ఉన్న తొంభై ఒక్క మిలియన్ డాలర్ల ప్రచార నిధి ఆమెకు ఉపయోగపడనుంది.
బైడెన్ ఏంటంటే ఆయనకి హెల్త్ రీజన్స్ కూడా చాలా ఉన్నాయి. స్లీప్ యాప్నియా అని, డెమెన్షియా అని చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనివల్ల ఆయన ఏంటంటే ఇంకా సుదీర్ఘ కాలం ఉంది ఎలక్షన్కి. సో ఈ జర్నీ ఆయన చెయ్యలేరేమో అని భయంతో, అలాగే డెమోక్రటిక్ పార్టీలోనే చాలామంది ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు ఆయన క్యాండిడేసీకి. సో వాళ్ళందరినీ యునైట్ చేయడానికి కమలా హ్యారిస్ని ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్గా ఆయన ముందుకు తీసుకొస్తున్నారు.
వాస్తవానికి జో బైడెన్ వైదొలగాల్సి రావటానికి ఇటీవల ఆయన వ్యవహార శైలే ప్రధాన కారణం. ఆయన వయసు ప్రస్తుతం ఎనభై ఒక్క సంవత్సరాలు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా బైడెన్ జ్ఞాపక శక్తిపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన తన ప్రసంగాల్లో ఒకరి పేరుకు బదులు మరొకరి పేరు పలుకుతున్నారు. సభల్లో తరచూ గందరగోళానికి గురికావటం, దారి తప్పటం, వేదికపై ఆగిపోవటం వంటివి చేస్తున్నారు. ఇటీవల అయితే ఓ నివ్వెరపోయే సంఘటన వెలుగులోకొచ్చింది. ఓ కార్యక్రమంలో ఓ మహిళతో మాట్లాడుతూ హఠాత్తుగా ఆమె దగ్గరకు వెళ్లారు. దాదాపు ముద్దు పెట్టుకునే స్థితిలో కనిపించారు. అదే కార్యక్రమంలో పాల్గొన్న బైడెన్ సతీమణి జిల్ ఈ విషయం గమనించి వెంటనే ఆయన్ను నిలువరించారు. తర్వాత పక్కన ఉన్న భద్రతా సిబ్బంది ఆ మహిళను అక్కడి నుంచి పంపించివేశారు. ఇటీవల ట్రంప్తో జరిగిన చర్చలోనూ బైడెన్ పూర్తిగా తేలిపోయారు. ట్రంప్తో పోలిస్తే పూర్తిగా పేలవమైన సమాధానాలు ఇచ్చారు. చర్చలో ట్రంప్ పైచేయి సాధించినట్లు సీఎన్ఎన్ పోల్లో మెజారిటీ వీక్షకులు అభిప్రాయపడ్డారు. వింత వ్యవహార శైలితో పాటు ట్రంప్తో పోలిస్తే ఇటీవల కాలంలో చాలా వెనకబడుతూ వచ్చారు.
ఈ ఎలక్షన్స్ క్యాంపెయిన్ సందర్భంగా సిఎన్ఎన్లో జరిగినటువంటి జో బైడెన్ అలాగే డొనాల్డ్ ట్రంప్ ఇద్దరి మధ్య జరిగిన డిబేట్ సందర్భంగా కూడా జో బైడెన్ తన అంశాలను పూర్తిగా డిఫెండ్ చేసుకునే విషయంలో కూడా జో బైడెన్పై విమర్శలు వినిపిస్తూ వస్తున్నాయి. ముఖ్యంగా డెమోక్రటిక్ పార్టీ ఇంటర్నల్గా కూడా ఈ డిబేట్ ఈ జరిగిన ఈ డిబేట్పై చాలా విషయాల్లో ఇంటర్నల్ డెమోక్రటిక్ క్యాండిడేట్స్ కూడా పలు విషయాల్లో ఈ జో బైడెన్ను విమర్శిస్తున్నటువంటి సందర్భం ఇక్కడ మనం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు.
బైడెన్ తన తీరుతో సొంత పార్టీలోనే వ్యతిరేకతను మూటగట్టుకుంటూ వచ్చారు. ప్రైమరీలో ఏకంగా తొంభై ఐదు శాతం మంది ప్రతినిధులు మద్దతు పలకగా క్రమంగా బైడెన్ వ్యవహార శైలితో డెమోక్రటిక్ పార్టీలో ఒక్కొక్కరే ఆయనపై వ్యతిరేక గళం వినిపించడం ఆరంభించారు. సన్నిహితులు చివరి వరకు అధ్యక్ష రేసులో ఉంటారని ప్రకటించినా పార్టీలో చాలా మంది వ్యతిరేకత వ్యక్తం చేశారు. పోటీ నుంచి వైదొలిగి వేరొకరికి అవకాశం కల్పించాలని పార్టీ నేతలు, కొందరు సెనేటర్లు డిమాండ్ చేశారు. మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కూడా ఈ జాబితాలో ఉన్నారు. అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్ గెలుపు అవకాశాలు తగ్గిపోయాయని, పోటీపై ఖచ్చితంగా తిరిగి ఆలోచించుకోవాలని ఒబామా తన మిత్రులతో చెప్పినట్లు వాషింగ్టన్ పోస్ట్ ఓ కథనం ప్రచురించింది. డెమోక్రటిక్ పార్టీ సీనియర్ నేత, మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి కూడా బైడెన్పై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ను బైడెన్ ఓడించలేరని, ఈ విషయాన్ని ఎన్నికల సూచీలు వెల్లడిస్తున్నాయని ఆమె చెప్పినట్లు న్యూయార్క్ టైమ్స్ తెలిపింది. పోటీ నుంచి పక్కకు తప్పుకునే అంశంపై బైడెన్ తీవ్రంగా ఆలోచిస్తున్నారని మరో పత్రిక తెలిపింది. ఇలా కొంతకాలంగా బైడెన్ వైదొలిగే అంశంపై వార్తలు, ఊహాగానాలు వస్తూ ఉండగా వాటినే నిజం చేస్తూ ఆయన ఆదివారం పక్కకు తప్పుకున్నారు.
ఇప్పటి వరకు అమెరికా చరిత్రలో ఒక ఒక అధ్యక్ష పదవిలో రేసులో ఉన్నటువంటి వ్యక్తి, అది కూడా అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి ఆ రేసు నుంచి తప్పుకోవడం అనేది బహుశా ఇది అమెరికా రాజకీయ చరిత్రలో మొదటిసారి కావచ్చు. దీని ప్రభావం ప్రపంచ రాజకీయాలపైన కానివ్వండి, అటు అమెరికా రాజకీయాలపైన, అమెరికా సమాజం పైన ఏ విధంగా ఉన్నది ఉందనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చ అవుతా ఉంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి బైడెన్ పక్కకు తప్పుకోవడమే కాదు, అక్కడ మరో ఊహించని సంఘటన కూడా జరిగింది. అది మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరగటం. ఈ నెల పదిహేనున పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ప్రసంగిస్తూ ఉండగా ఓ యువకుడు కాల్పులు జరిపాడు. ట్రంప్ కుడిచెవి భాగం నుంచి తూటా దూసుకువెళ్లింది. ట్రంప్ వెంట్రుకవాసిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఆయన చెవికి గాయమైంది. విజయావకాశాల విషయంలో డెమోక్రటిక్ పార్టీతో పోలిస్తే ట్రంప్ చాలా ముందు ఉంటూ వస్తూ ఉండగా హత్యాయత్నం తర్వాత సానుభూతితో ఆయన గెలుపు అవకాశాలు మరింత పెరిగాయి. శ్వేతసౌధంలో ట్రంప్ మళ్లీ కూర్చోవటం ఖాయమనే రాజకీయ విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఒపీనియన్ పోల్స్ కూడా ట్రంప్ అవకాశాల్ని ఆకాశానికి ఎత్తేస్తున్నాయి. ఇటీవల విడుదలైన ఏబీసీ వాషింగ్టన్ పోస్ట్ సర్వే కూడా ట్రంప్నకు అనుకూలంగానే వచ్చింది. మరి ట్రంప్ గెలుపు పవనాలు ఇలానే కొనసాగుతాయా? డెమోక్రటిక్ అభ్యర్థిగా ఎవరు రానున్నారు? అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పరిణామాలు ఇంకా ఎన్ని మలుపులు తీసుకుంటాయి అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది.